వందనాలండి. ఈరోజు October పదమూడు. యేసయ్య దయ్యం పట్టిన వారిని బాగు చేయుట. మార్క్ ఐదు రెండు మూడు. ఆయన దోణి దిగగానే అపవిత్రాత్మ పట్టిన వాడొకడు సమాధుల్లో నుండి వచ్చి ఆయనకి ఎదురుపడెను. వాడు సమాధుల్లో వాసం చేసేడు. వాడు సంకెళ్లతో నైనను ఎవడును వాడిని బంధించలేకపోయెను. ఈ అపవిత్రాత్మ పట్టినవాడు సాతాను శక్తిని తన జీవితంలో అనుభవిస్తున్నవాడు. సాతాన్ అతన్ని తన ఆధీనంలో ఉంచుకొని భయంకరమైన పనులు చేసి చేపిస్తున్నాడు. తన్ను తాను నాశనం చేసుకునే క్రియలు చేస్తుండేవాడు. అతను మరణం వైపు ఆకర్షితుడై సమాధుల దొడ్డిలో నివసించేవాడు. అతనికి అసామాన్యమైన శక్తి ఉండేది, చాలా గొప్ప శక్తి. గొలుసులతో కట్టేసినా కూడా తెంపుకునేవాడు. చాలా కలవరంతో గట్టిగా అరుస్తూ ఉన్నాడు. తనను తాను రాళ్లతో కోసుకునేవాడు. ఎల్లవెల్లా దయ్యంలతో పీడించబడుతూ క్రూరంగా నడుచుకుంటూ ఎవరూ అతన్ని పట్టి పట్టుకోలేకపోయేవాళ్ళు, కంట్రోల్ చేసే లేకపోయేవాళ్ళు. మానవులు ఎవరూ అతన్ని ఆపలేకపోయారు. ఎవరు అతనికి సహాయపడే పరిస్థితిలో లేనప్పుడు, అతని పరిస్థితి ఏమాత్రం నిరీక్షణ లేనిదిగా అయినప్పుడు అతన్ని సాధుపరచడానికి యేసయ్య వచ్చాడు. ఆయన తన శిష్యులతో అక్కడికి వస్తున్నప్పుడు అరుస్తూ ఆయన ఎదుటికి వచ్చాడు. ఆ పరిస్థితిని యేసయ్య తన ఆధీనంలోకి తీసుకున్నాడు. ఆయన ఎక్కడున్నా ఆ పరిస్థితులను ఆయన అధికారం కిందికి వస్ తీసుకుంటాడు. ఆ వ్యక్తి ప్రభు పాదాలపై పడినప్పుడు అతనిలోని దయ్యాలు ఆయనతో మాట్లాడుతున్నాయి. ఆయన సర్వోన్నతుడమైన సర్వోన్నతుడైన దేవుని కుమారుడని గుర్తించాయి. ఆయన దైవత్వము అధికారము గుర్తించి నన్ను బాధపరచుకు పరచుకుము అని కేకలు వేసి చెప్పారు. అతని పేరేమని ప్రభు అడిగినప్పుడు చాలా దయ్యములు వాన్ వానిలో చొచ్చి ఉండెను కనుక వాడు తన పేరు సేన అని చెప్పాడు. మామూలుగా రోమా సేన రోమీయుల సేనలో మూడు వేల మంది నుంచి ఆరు వేల మంది ఉండేవాళ్ళు. వాటిని వెళ్ళిపోమని ఆజ్ఞాపించినప్పుడు పందుల మందలో అనుమతించ ప్రవేశించటకు అనుమతి కోరాయి. ఇంచుమించు రెండు వేల పందులు సముద్రంలో పడి చనిపోయాయి. అంటే ఆ గుంపులో ఆ సేన అనేవాళ్ళు కనీసం రెండు వేల మంది ఉన్నారు అని అనుకోవచ్చు దయ్యాలు. ప్రభు ఆ పందుల సంపద కంటే ఒక మనిషిని కాపాడటకు ప్రాధాన్యత ఇచ్చాడు. ఈనాడు మనకు ఈ దయ్యాలు పట్టడం గురించి పెద్దగా తెలియదు. దయ్యములపై అధికారం కలిగి ఉన్న యేసుక్రీస్తు ప్రభువుపై మనకు విశ్వాసం ఉన్నందున మనకి ఏ భయము ఉండదు. ఈ సంఘటన మత్తయి లూకాల్లో కూడా గ్రంథస్థం చేయబడింది. లూకా ఎనిమిది ముప్పై ఐదులో దయ్యములు వదిలిపోయిన మనుష్యుడు బట్టలు కట్టుకొని స్వస్థచిత్తుడై యేసు పాదముల యొద్ద కూర్చుండ చూసి భయపడ్రి అని వ్రాయబడింది. ఆ తర్వాత ఆయన ప్రభువును వెం వెంబడించాలనుకున్నాడు. కానీ ప్రభు అతన్ని వారించి, నీ ఇంటికి తిరిగి వెళ్ళి దేవుడు నీకెట్టి గొప్ప కార్యములు చేసినో తెలియజేయము అని చెప్పాడు. అన్యుల దేశంలో తన పరిచర్య విస్తరింపచేయుటకు ప్రభు అతన్ని వాడుకుంటున్నాడు. మన పాప రోగం నుండి మనకు విడుదల కలుగజేసే క్రీస్తుని గురించి మనం కూడా అందరికీ చెప్పాలి. ప్రార్థన చేసుకుందాం.
దయమేడ యేసునాయన స్తోత్రం ప్రభా. దయ్యములు కూడా మీ కంట్రోల్లోనే ఉన్నాయి అనే సత్యం అందరు తెలుసుకొని అపవాది కోసం భయపడుతూ జీవించకుండా తండ్రి, మిమ్మల్ని హత్తుకుని జీవించేది మాకందరు కూడా నేర్పించమని వేడుకుంటున్నాం తండ్రి. వేల దయ్యాలున్నా కూడా ఒక్క క్షణంలో ఆ అన్యుడి నుంచి విడిపించారు నాయన, మీకు స్తోత్రం. అతని ద్వారా సువార్త ప్రకటించేటట్టు ఏర్పాటు చేసుకున్నారు, మీకు స్తోత్రం తండ్రి. మమ్మల్ని కూడా వాడుకోమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. God bless you.